హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం. అమ్మా లే అమ్మా, అమ్మా అమ్మా లే అమ్మా. విన్ని, అమ్మ నిద్రపోతుంది, ఇలా రా. లేదు, నేను రాను. ఎందుకు? అందరూ అమ్మని చూసి ఏడుస్తున్నారు అన్నది విన్ని. బన్నీ అటు అమ్మని చూసి ఇటు అక్కని చూసి అసలు ఏం జరుగుతుంది తెలియక బిక్కు బిక్కుమంటూ అటు ఇటు తిరుగుతుంది విన్ని. నువ్వు పెద్ద పిల్లవి కదా, నువ్వే చెల్లిని చూసుకోవాలి. చెల్లికి ఆకలి అవుతుంది, అమ్మ ఉంటే ఏమైనా పెట్టేది కదా చెల్లికి. ఇప్పుడు అమ్మ నిద్రపోతుంది కదా, నువ్వే పెట్టాలి పదా అని విన్నీని బన్నీని అక్కడి నుంచి లోపలికి తీసుకువెళ్ళింది విన్నీ మేనత్త కళ్యాణి. బన్నీ చాలా చిన్నది అవటం వల్ల అక్కడ జరిగేదేమీ అర్థం అవటం లేదు. కానీ విన్నీకి ఇప్పుడు 6 సంవత్సరాలు. అచ్చం కోదండము తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇలానే పడుకోబెట్టారు. ఇప్పుడు అమ్మకి వేసినట్లుగానే పూలదండలు వేశారు. మరి అప్పుడు కోదండము తాతయ్య నీ తీసుకువెళ్ళినట్టు అమ్మను కూడా అందరూ కర్రల మీద ఎత్తుకొని తీసుకెళ్తారా? ఆ మాట అనుకోగానే విన్నీకి ఏడుపు వచ్చింది మళ్ళీ. ఎందుకంటే అప్పుడు కోదండం తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళాడు అని అమ్మ చెప్పింది. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వారు తిరిగి రారు అని, మరి అమ్మ కూడా తిరిగి రాదని అనుకోగానే విన్నీ వెక్కి వెక్కి ఏడ్చింది, ఎవరికీ ఏం చెప్పకుండా. కార్తీక్ అనన్య దంపతుల ముద్దుల కూతుర్లు వినీల, వినీత. ముద్దుగా వినీలని విన్నీ అని, వినీతని బన్నీ అని పిలుస్తారు. ఇప్పుడు అక్కడ అనన్య నిర్జీవమైన దేహం చూసి ఏం అర్థం కాక చూస్తున్నారు. 6 సంవత్సరాల విన్నీ, 3 సంవత్సరాల బన్నీ. ఆ చిన్నారులకి ఏం తెలుసు, వాళ్ళని ఎంతో గారాబంగా చూసుకునే అమ్మ ఇక తిరిగిరాని లోకాలకు వెళ్ళింది అని. అక్కడ అనన్యకి చుట్టూ తన అమ్మ అక్కలు, చుట్టుపక్కల అమ్మల అక్కలు కూర్చుని పెద్దగా శోకలు పెట్టి ఏడుస్తున్నారు దూరంగా. కార్తీక్ దీనికి అంతటికీ నేనే కారణమా లేదా తన తొందరపాటుతనం కారణమా అని ఆలోచిస్తూనే జరగాల్సిన పనులు చూస్తున్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్నది ఆయన గారి భార్య గారు అయిన అనన్య కాదు. ఇంట్లో ఉంచుకోవటానికి అనన్య శవంతో ఏం పని? అది మనం అమితంగా ప్రేమించే వారిది అయినా చివరికి మనది అయినా. విన్నీని బన్నీని లోపలికి తీసుకువెళ్ళిన కళ్యాణి వాళ్ళకి ఇడ్లీ తినిపిస్తుంది. బన్నీ తింటూ ఉంది. కానీ విన్నీకి ఒక్కోటి అర్థం అవుతుంటే ముద్ద దిగటం లేదు. వెంటనే అత్త దగ్గర నుంచి లేచి వెళ్ళి తల్లి మృతదేహంపై పడి అమ్మా లే అమ్మా అని ఏడుస్తుంది గట్టిగా. ఆ పిల్లని చూసిన ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. ఆ బిడ్డని తల్లి దగ్గర నుంచి తీసి పక్కకి తీసుకువెళ్ళవలసినది పోయి ఆ పిల్ల అమ్మమ్మ ఆ పిల్లని లాగి వాటేసుకుని, మీ అమ్మ మన అందరినీ వదిలేసిపోయింది తల్లి, మీ అమ్మ దేవుడి దగ్గరికి పోయిందే, మీ అమ్మ ఇక మనకి కనిపించదే, మీ అమ్మ చచ్చిపోయిందే తల్లి అని ఏడుస్తుంది. ఆ సంఘటనకి ఆ చిట్టి తల్లి బిక్క చచ్చిపోయింది. ఇప్పటి వరకు ఏదో మూల అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకో పడుకున్నదేమో అని ఇప్పుడు అమ్మమ్మ చెప్పింది అమ్మ చచ్చిపోయింది అని. ఇంతలో ఆ పిల్ల నానమ్మ ఆ పిల్లని తన మీదకి గుంజుకొని, మీ అమ్మ మనల్ని అన్యాయం చేసిందే విన్ని, నా కొంపంతా ఆర్పిపోయింది మీ అమ్మ అని రాగం పెట్టింది. ఇంతలో మళ్ళీ కళ్యాణి వచ్చి అక్కడ పాప పరిస్థితి గమనించి కళ్ళనీళ్లు తుడుచుకొని వాళ్ళ అమ్మ దగ్గర నుంచి పాపని లాక్కొని లోపలికి తీసుకువెళ్ళబోయింది. అత్తా వద్దు, నన్ను వదులు, నాకు తెలుసు అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, ఇక ఎప్పుడూ మన దగ్గరికి రాదు కదా, అమ్మని కర్రలపై మోసుకు వెళ్ళే వరకు నేను అమ్మ దగ్గర ఉంటాను అన్నది. ఇక అంతే, కళ్యాణి చీరకొంగు నోట్లో కుక్కుకొని దుఃఖం ఆపుకుంటూ విన్నీ చేయి వదిలేసింది. విన్నీ పరుగున వెళ్ళి తల్లి దగ్గర కూర్చుని చూస్తూ ఉన్నది తల్లిని. మరి ఈ కొద్దిసేపే కదా తల్లిని చూసేది, మళ్ళీ కనిపించదు కదా. అనన్య అంతిమయాత్రకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. భర్త చేత తలకోరి పెట్టించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విన్నీ ఏడుస్తూ తల్లినే చూస్తూ ఉంది. కార్తీక్ అనన్యలది ప్రేమ పెళ్ళి. ఒక పెళ్లిలో కలిసినప్పుడు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అప్పుడు అనన్య ఇంటర్ చదువుతుంది. కార్తీక్ బీఫార్మసీ 3వ సంవత్సరం చదువుతున్నాడు. పెళ్లిలో మొదట గిల్లికజ్జాలతో మొదలైన వాళ్ళ పరిచయం పెళ్ళి అయ్యేసరికి ప్రేమగా మారింది. ఇంత ఫాస్టా అని అనుకోకండి, వాళ్ళ వయసు అలాంటిది. ఆ తర్వాత వాళ్ళ చాటింగ్, మీటింగ్లు షరా మామూలే. అవి అధికం అవటంతో పెద్దవాళ్ళ కళ్ళల్లో పడి వాళ్ళ చేత చివాట్లు తిన్నారు. ఆ తర్వాత వాళ్ళ మీటింగ్స్ ఇంకా ఎక్కువ అయ్యాయి. అప్పుడు అనన్య ఇంట్లో తనని బాగా కట్టడి చేశారు. ఇక ఈ పెద్దవాళ్ళు వాళ్ళని అర్థం చేసుకోరు అని అనుకొని ముందు వాళ్ళ పెళ్ళి అయిన చాలు, తర్వాత సంగతి తర్వాత చూద్దామని ఫ్రెండ్స్ సహాయంతో గుడిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని అనన్య ఇంటికి వెళితే మా కూతురు చచ్చిపోయింది అన్నారు. అటు తర్వాత కార్తీక్ ఇంటికి వెళితే మాకు అసలు కొడుకే లేడన్నారు. ఇద్దరు కలిసి దగ్గరలోని టౌన్లో కాపురం పెట్టారు. అది కూడా ఫ్రెండ్స్ సహాయంతో. మరి ఫ్రెండ్స్ ఎన్ని రోజులు సహాయం చేస్తారు? కార్తీక్ ఏమైనా ఉద్యోగం చూసుకుందామని అనుకుంటే చదువు పూర్తి అవ్వలేదు. ఎవరూ ఏ పనిలోకి పెట్టుకోవటం లేదు. ఇంట్లో చాలా కష్టంగా ఉంది. అలా తిరిగి తిరిగి ఒక ఆఫీస్లో బాయిగా చేరాడు. కార్తీక్ వాళ్ళు ఇచ్చే జీతం కార్తీక్ అనన్యకి సరిపోయేది కాదు. అలానే జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. ఉన్నంతలో సంతోషంగా అప్పుడే వాళ్ళకి ఒక వార్త తెలిసింది. అదే అనన్య గర్భవతి అని. ఆ విషయానికి వాళ్ళ ప్రేమకి ప్రతిరూపం ఈ భూమి మీదకి వస్తుంది అని సంతోషించాలో, లేదంటే ఈ కటిక దరిద్రంలో మరొక ప్రాణాన్ని తెచ్చి కష్టపెట్టవలసి వస్తుంది అని బాధపడాలో అర్థం కాలేదు వారికి. అలానే అనన్యకి 6వ నెల వచ్చిందో అప్పటికే సరిగా తిండి లేక అనన్య బక్కగా ఉంది. కడుపులో బేబీ కూడా చాలా వీక్గా ఉంది. తనకి మంచి ఆహారం పెట్టాలి అని చెప్తే కార్తీక్ అప్పు చేసి మరీ పండ్లు, బలం టానిక్లు తెచ్చి అనన్య చేత ఏ పని చేయనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు.
అనన్యకి డెలివరీ టైం దగ్గరికి వచ్చింది. ఇవాళ రేపు అన్నట్లుగా ఉంది. ఆ రోజు కార్తీక్ డ్యూటీకి వెళ్ళాడు. అప్పుడే అనన్యకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఒక్కతే ఉంది ఇంట్లో. కార్తీక్కి ఫోన్ చేద్దామంటే ఫోన్ లేదు. అప్పుడే కడుపుతో ఉంది అని తెలిసి అనన్యని చూడ్డానికి వాళ్ళ అమ్మా నాన్న అడ్రస్ తెలుసుకుని వస్తారు. వాళ్ళు వచ్చేసరికి అనన్య నొప్పులతో కింద పడిపోయి ఉంటుంది. వాళ్ళ కన్న హృదయం కరిగిపోతుంది. వెంటనే 108కి కాల్ చేసి అంబులెన్స్ని పిలిపించి తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. వాళ్ళ దగ్గర అల్లుడి ఫోన్ నెంబర్ లేదు అతనికి ఫోన్ చేసి చెప్పటానికి. అనన్యకి నొప్పులు ఎక్కువ అవటంతో తను ఓర్చుకోలేకపోతుంది. బిడ్డ అడ్డం తిరిగినట్లుంది, ఆపరేషన్ చేయవలసి వస్తుందేమో, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్తుంది అక్కడి నర్స్. అనన్యని తన పేరెంట్స్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అక్కడ అనన్యకి ఆపరేషన్ చేయాలి అంటే వెంటనే 10,000 కట్టాలి అంటారు. అప్పటికప్పుడు అనన్య తండ్రి దగ్గర అంత డబ్బులు లేవు. నేను వెళ్ళి తీసుకువస్తా, మీరు ఆపరేషన్ చేయండి అని భార్యని బిడ్డ దగ్గర ఉంచి డబ్బుల కోసం బయటికి వస్తాడు అనన్య తండ్రి. ఇంటికి వచ్చిన కార్తీక్కి అనన్య కనిపించకపోవటంతో కంగారు పడతాడు. అసలే నిండు నెలలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతూ ఉండగానే అనన్య తండ్రి వస్తాడు. అక్కడికి ఆయన వస్తూనే అల్లుడిని కడుపుతో ఉన్న పిల్లని అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళావు, అది చచ్చి ఉంటే ఏం చేసేవాడివి అన్నాడు కోపంగా. అప్పటి వరకు అనన్య కనపడకపోవడంతో కంగారుగా చికాకుగా ఉన్న కార్తీక్ మామగారి మాటకు కోపం వచ్చింది. మీరు వచ్చి చూసుకుంటారు అని షికారుకు వెళ్ళాను అన్నాడు కోపంగా. ఆ మాటకి అనన్య తండ్రికి చికాకు వేసింది. అతనికి అల్లుడు ఒక బాధ్యత లేనివాడిగా అనిపించాడు. నిజానికి ఏమైనా డబ్బులు ఉన్నాయేమో అల్లుడి దగ్గర అతనికి చెప్పి తీసుకువెళదాం హాస్పిటల్కి అని వచ్చాడు. ఛీ అన్నట్టుగా ఒక చూపు చూసి అక్కడి నుంచి వచ్చేశాడు ఏం మాట్లాడకుండా. వెంటనే ఊరు వెళ్ళి డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అనన్యకి పండంటి ఆడపిల్ల పుట్టింది. కానీ అప్పటికే బాగా లేట్ అవ్వటం వలన ఆపరేషన్ చేసినప్పటికీ అనన్యకి గర్భసంచికి ఇన్ఫెక్షన్ వచ్చింది. బేబీకి కూడా హెల్త్ బాగోలేదు. డాక్టర్స్ రిఫర్ నిమిత్తం అనన్యని బేబీని మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కి తీసుకెళ్తారు అనన్య అమ్మా నాన్న. అనన్య స్పృహలో ఉన్నప్పటికీ మందుల ప్రభావంతో అస్సలు ఓపిక లేదు. తల్లి తండ్రి వచ్చారు అనే సంతోషము ఒక పక్క ఉన్నప్పటికీ తను కని ఇన్ని రోజులు అవుతున్నా తన ఆరోగ్యం ఇంతలా క్షీణించినా కూడా కార్తీక్ ఎందుకు రాలేదు అని ఆలోచిస్తుంది. నోరు తెరిచి అమ్మా నాన్నని అడుగుదామన్నా కూడా తల్లి తండ్రి ఏమనుకుంటారో అని తన మనసులోనే బాధపడుతుంది అనన్య. అనన్య పరిస్థితి అలా ఉంటే ఇటు కార్తీక్ ఆలోచన ఇంకోలా ఉంది. మొదట అనన్య తండ్రి వెళ్ళిపోయాక అయ్యో అనన్య ఎక్కడ ఉంది, ఎలా ఉంది ఏమీ తెలుసుకోకుండా అనవసరంగా నేను తొందరపడ్డాను ఆయనతో మాట్లాడే విషయంలో అని అనుకున్నాడు.
ఇప్పుడు ఎలా అనన్య గురించి తెలుసుకోవటం అని ఆలోచనలో పడ్డాడు. 2 రోజుల తర్వాత హాస్పిటల్స్ అన్నీ వెతకటం ఆరంభించాడు. కానీ అప్పటికే అనన్యని హైదరాబాద్ తీసుకుని వెళ్ళారు. ఇవేమీ తెలియని కార్తీక్ అనన్య వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని తనని అపార్థం చేసుకుంటాడు. నాకు చెప్పకుండా నన్ను కాదని తల్లి తండ్రి రాగానే వాళ్ళతో వెళ్ళిపోయింది. నేను తన కోసం నా తల్లి తండ్రిని, నా కెరియర్ని అన్నిటినీ వదులుకొని కష్టపడి డబ్బులు సంపాదిస్తూ తన కోసం అప్పుల పాలయ్యాను. అయినా ఎంత తల్లి తండ్రి వస్తే మాత్రం నాకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోతుందా అని అనన్యపై కోపంతో ఉంటాడు కార్తీక్. అక్కడ అనన్య తనకి అంత సీరియస్గా ఉంటే భర్తగా ఉండాల్సిన సమయంలో నా వెంట లేకుండా ఎక్కడికి వెళ్ళాడు కార్తీక్ అని ఆలోచిస్తూ ఉన్నది అనన్య. అనన్యకి 10 రోజులకి ఆరోగ్యం కుదుటపడుతుంది. తనని ఇంటికి తీసుకెళ్తూ ఉంటే, అమ్మా నేను మా ఇంటికి వెళ్తాను అన్నది తల్లితో. అక్కడే ఉన్న వాళ్ళ నాన్న, ఏంటి మీ ఇంటికి వెళ్తావా? నీకు ఇంతలా ఆరోగ్యం పాడైతే కనీసం నిన్ను చూడటానికి కూడా రాలేదు, కనీసం బిడ్డ గురించి అయినా రాలేదు. అలాంటిది వాడి కోసం నువ్వు బిడ్డని తీసుకుని ఈ సమయంలో వెళ్తావా? బుద్ధి ఉందా నీకు? ఇంత కష్టపడి నిన్ను కాపాడుకున్నది మళ్ళీ నిన్ను వాడికి అప్పచెప్పటానికా? ఏం వద్దు, మన ఇంటికి వెళ్దాం అని ఇంటికి తీసుకెళ్ళాడు అనన్య తండ్రి. అనన్యకి కూడా తండ్రి చెప్పింది నిజమే అని అనిపించింది. తనని ఇన్ని రోజులు బాగా చూసుకున్నది, తన కోసం తన జీవితం వదులుకొని కష్టపడి పనిచేస్తున్నది, తన ఆరోగ్యం కోసం అప్పులు చేసినది, ఒక బేబీ తమ జీవితంలోకి వస్తుంది అన్నప్పుడు అతను పడ్డ ఆనందం అన్నీ కూడా ఆ క్షణాన మర్చిపోయింది అనన్య. కేవలం తను నాకు ఇలా ఉంటే కూడా రాలేదు, నన్ను పక్కన పెట్టినా కనీసం తన బిడ్డని చూసుకోవటానికి కూడా రాలేదు, మేమంత అక్కర్లేకుండా ఉన్నామా అని పుట్టింటికి వెళ్ళిపోతుంది అనన్య. అలా మొదలైన వాళ్ళ అపార్థాలు రోజురోజుకి చినికి చినికి గాలివానలయ్యాయి. కానీ ఏమాత్రం తగ్గలేదు. ఆ అపార్థాలే ఈరోజు అనన్య పురుగుమందు తాగి ఆత్మహత్యకి ప్రేరేపించాయి. ఆ అపార్థాలే ఇద్దరి చిన్నపిల్లలకి తల్లిని లేకుండా చేశాయి. ఈరోజు ఆ అపార్థాలే ఒక భర్తకి భార్యని, ఒక తల్లి తండ్రికి గర్భశోకాన్ని మిగిలించాయి. అనన్య చనిపోవడానికి ముందు రోజు అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చారు. ఆ విషయమైన భార్యాభర్తకి రాత్రి గొడవ అయింది. అనన్య మాటలు మితిమీరటంతో కార్తీక్లోని పురుష అహంకారం బయటికి వచ్చి కార్తీక్ అనన్యని కొట్టవలసి వచ్చింది. అది వాళ్ళ ఇద్దరికీ కొత్త ఏం కాదు. కానీ పిల్లలు పెద్దవుతుంటే అనన్యకి భయం పెరుగుసాగింది. భర్త ఇలానే అప్పులలో మునిగి సరిగా పనికి వెళ్ళక సంపాదించకపోతే తమ కుటుంబం బాగుపడదు. అన్నిటికీ మించి కార్తీక్ పెళ్ళైన కొత్తలో తన మాట వింటూ తనతో ప్రేమగా ఉండాలి అంటే ఏదో ఒకటి చేయాలి, ఎలా అని ఆలోచించి ఆ సూసైడ్ చేసుకుంటే తనలో మార్పు వస్తుంది, కొంచెం పురుగు మందు తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం ఉండదు, కాకుంటే కొద్ది రోజులు హాస్పిటల్లో ఉండాలి, మా జీవితం కోసం ఆ మాత్రం తప్పదులే అని కేవలం భర్తని బెదిరించటం కోసం అనన్య సూసైడ్ అటెంప్ట్ చేసింది. అనన్యని దహనం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విన్నీ బన్నీ చూస్తున్నారు జరిగేవన్నీ కూడా. కార్తీక్ తలకొరివి పెట్టడానికి నీళ్ళకు తీసుకువెళ్లారు. అమ్మలక్కలంతా తలా ఒక మాట మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి ఎంత పని చేసింది, పిల్లల మొహం చూసైనా ఆగలేదు అని ఒక అమ్మ అంటే, ఇంకా నయం ఎంతమందిని చూడటం లేదు, మనం పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకోవటం, ఇంకా నయం ఈ పిల్ల ఆ పని చేయకుండా కనీసం వాళ్ళనైనా ప్రాణాలతో ఉంచింది అని ఇంకో అమ్మ అనటం, అవును వదినా నువ్వు చెప్పింది నిజమే అని మొదటి అమ్మ మాట విన్ని వాళ్ళ మాటలన్నీ విన్నది. అమ్మకి మేము అంటే చాలా ఇష్టం, అందుకే చచ్చిపోతే మేము భయపడతామని మమ్మల్ని చంపలేదు అని అనుకున్నది విన్ని. అనన్యకి పసుపు రాసి ఇంత కుంకుమ బొట్టు పెట్టి పట్టుచీర కట్టి పెళ్లి కూతురులా తయారు చేశారు. తనని కాటికి తీసుకువెళ్ళి కట్టే కాల్చి వచ్చారు. విన్ని బన్నీని వాళ్ళ అత్త కళ్యాణినే చూసుకుంటుంది. అనన్య అక్కలు అమ్మ పిలిచినా వీళ్ళు వెళ్ళటం లేదు. అనన్యకి పిండం కూడా పెట్టేశారు. అటు తర్వాత ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. కళ్యాణి కూడా వచ్చి చాలా రోజులు అవ్వటం వలన పిల్లలకి జాగ్రత్తలు చెప్పి నాయనమ్మని విసిగించకండి, విన్ని నువ్వు పెద్దదానివి, చెల్లిని నువ్వే చూసుకోవాలి అని చెప్పింది. విన్ని బుద్ధిగా తల ఊపింది. ఆ పిల్లకి భయంగా ఉంది, తల్లి లేదు, ఇటు తల్లి లాంటి అత్త అత్తగారింటికి వెళ్ళిపోతుంది, దుఃఖం వస్తుంది ఆ చిట్టి పాపకి. కళ్యాణి తల్లి దగ్గరికి వెళ్ళి పిల్లల జాగ్రత్త అని మరీ మరీ చెప్పి వెళ్ళింది. విన్ని బన్నీ చిన్నపిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియదు, ఆడుకోవటం తప్ప. కార్తీక్ తల్లి పెద్దది అవటం వలన వాళ్ళకి చేసి పెట్టకపోగా వాళ్ళని ఆ పని చేయి ఈ పని చేయి అని పని వాళ్ళలా విదిలించేది. అదంతా చూసిన కార్తీక్ పిల్లల కోసమని చెప్పి మరో పెళ్లి చేసుకున్నాడు. భార్య చనిపోయిన 3 నెలలకే ఇక అప్పటి నుంచి సవతి తల్లి చేతిలో విన్ని బన్నీలా జీవితం అతలాకుతలమైంది. ఇక ఇప్పుడు తల్లే కాదు, వాళ్ళకి తండ్రి కూడా లేడు. కార్తీక్ 3 నెలలకే కొత్త భార్య మోజులో పాత భార్యని మర్చిపోయాడు. ఇక పిల్లలు ఉన్న సంగతి గుర్తుకు కూడా లేదేమో. అనన్య తల్లి తండ్రి వాళ్ళ మిగిలిన పిల్లల బాధ్యతలో అనన్య గురించి మర్చిపోయారు. ఇక ఊరిలోని జనం ఇప్పుడు వాళ్ళకి అనన్య గురించి తలుచుకోవటానికి కూడా సమయం లేదు. కానీ అనన్య కన్నది కదా ఇద్దరు పిల్లల్ని. భార్య భర్తలో ఏ ఒక్కరూ దూరమైనా ఇంకొకరు ఇంకో తోడుని వెతుక్కుంటారు. తల్లి తండ్రి వాళ్ళ కడుపున పుట్టిన నలుగురు పిల్లల్లో ఒకరు దూరమైనా మిగిలిన ముగ్గురిని చూసుకుని త్వరగానే మర్చిపోతారు. కానీ పిల్లలు ఉన్నారే, వాళ్ళకి తల్లి సర్వస్వం. వాళ్ళకి తల్లి అంటే వాళ్ళని నవమాసాలు మోసి కనిపించిన తల్లి.
ఆ అమ్మని మైమరిపించే శక్తి ఈ లోకంలోనే లేదు. నాయనమ్మ చూసుకోక సవతి తల్లి పెట్టే హింసకి తండ్రి పట్టించుకోకపోవటంతో ఆ పిల్లలు రోజు అమ్మ ఎక్కడున్నావు, అమ్మా మా దగ్గరికి రా అమ్మా, లేదంటే మమ్మల్ని నీ దగ్గరికి తీసుకువెళ్ళు అమ్మా, అసలు మమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళావమ్మా, ఆ రోజు మమ్మల్ని నీతో పాటు తీసుకువెళ్ళవచ్చు కదా అమ్మా అని ఒకటే ఏడుపు ఆ చిట్టి తల్లులు. ఒక్క అనన్య పిల్లలే ఈరోజు తల్లి లేని బాధను అనుభవిస్తున్నారు. తన బాధకి కారణమైన వాళ్ళు అందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. కానీ ఏ పాపం తెలియని అనన్య పిల్లలు విన్నీ బన్నీ అనాథలయ్యారు. ఈ పాపం ఎవరిది? అనన్యదే కదా. తను చచ్చి తన పిల్లల్ని దిక్కులేని వాళ్ళని చేసింది. ఒక మగపిల్లాడు ఈ సమాజంలో ఎలా అయినా బ్రతుకుతాడు. కానీ ఒక ఆడపిల్ల బ్రతకాలి అంటే చాలా కష్టం. కష్టం కాదు, అసలు బ్రతకలేదు. ఈ రోజులలో ఆడవాళ్ళు చంద్రమండలం మీదకి వెళ్ళవచ్చు, గాలిలో విమానం నడపవచ్చు, సన్నని పట్టాలపై రైలుని జాగ్రత్తగా గమ్యం చేర్చవచ్చు. కానీ వీళ్ళంతా కూడా వాళ్ళకి అమ్మ అనే ఒక తోడు, నాన్న అనే బలం సంపూర్ణంగా ఉండటం వల్లనే సాధ్యం. ఈ ప్రపంచంలో ఒక అమ్మాయి తండ్రి లేకుండా కూడా బ్రతికేస్తుంది. కానీ అమ్మ లేకుంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఓ తల్లిదండ్రులారా, నా మనవి ఒకటే, మీకు చేతనైతేనే పిల్లల్ని కనండి. మీ సుఖాలు చూసుకొని దానివల్ల పిల్లలని కని మీకు సాకటం చేతకాక వాళ్ళని ఇలా గాలికి వదిలేసి మీ దారి మీరు చూసుకోకండి. ఓ అమ్మలారా, మీరు భర్తలపై కోపంతో చేసే పనుల వల్ల మీ భర్తల కంటే ఎక్కువ మీ పిల్లలు సఫర్ అవుతారు. మొదట మీ భార్యాభర్తల బంధం అనేది ఒకరికొకరు పూర్తిగా అవగాహన చేసుకున్నాక పిల్లల గురించి ఆలోచించండి. మీ పంతాలకు పిల్లల జీవితాలు తాకట్టు పెట్టకండి. ఒక బండిని నడిపే డ్రైవర్కి ఎంత స్ట్రెస్ ఉంటుంది? తన వెనక ఉన్న 50 మంది జీవితాలు తన చేతుల్లో ఉంటాయి. వాళ్ళని జాగ్రత్తగా గమ్యం చేరవలసిన బాధ్యత ఆ డ్రైవర్ది. అందుకోసం ఆ డ్రైవర్ ఎంతో శ్రద్ధతో బాధ్యతగా వాళ్ళని వాళ్ళ గమ్యంకి చేరవేస్తాడు సదరు డ్రైవర్. అలాగే ఒక ఇంటి యజమాని తన వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళు కోరుకున్నవి వాళ్ళకి అందిస్తూ అందుకోసం ఎంతో శ్రమ అయినా వెనకాడకుండా చిరునవ్వుతో చేస్తూ వస్తారు. అంత స్ట్రెస్లో మీ చిరునవ్వు వాళ్ళకి ఆత్మస్థైర్యం. మీరు ఎంత సపోర్ట్గా ఉంటే వాళ్ళు అంత బాగా ఇంటిని చూసుకుంటారు, మిమ్మల్ని చూసుకుంటారు. బోలెడన్ని బరువు బాధ్యతలతో బయట నుంచి వచ్చిన భర్తకి భార్య ఒక తీయని ఔషధం అవ్వాలి, కానీ చేదు మాత్రం అవ్వకూడదు. ఓ భర్తలారా, మీ భార్యలని తక్కువ చేయకండి. మీరు మీ కుటుంబం కోసం బయట ఎంత కష్టపడతారు, మీ భార్యలు కూడా అదే కుటుంబం కోసం ఇంట్లో కష్టపడతారు. మీకోసం ఉదయం మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఎదురు చూసే భార్యలు మీరు వస్తూనే నీరసంగా ఆఫీస్లోని ప్రాబ్లమ్స్తో చిరాకు పడుతూ వచ్చారు అనుకోండి, వాళ్ళకి చిరాకు వస్తుంది. ఈ మనిషి కోసమా నేను ఉదయం నుంచి ఎదురు చూసింది అని అనిపిస్తుంది.
తను ఎంతో కష్టపడి మీకోసం వంట చేస్తే మీరు బాగుంది అని ఒక్క మాట అనకపోగా ఇలా చేస్తారా, అలా వండుతారా, ఇది ఇంత ఎక్కువ ఎందుకు చేశావు ఇలా అంటే రెండో పూట వంట చేసేటప్పుడు అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. మీరు మొదట వాళ్ళని అర్థం చేసుకోండి, తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. భార్యాభర్తల మొదటి నమ్మకం ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం అనేది ఉంటే ఆ తర్వాత ఈజీగా వాళ్ళ మధ్య ప్రేమ అనే గొప్ప బంధం బలపడుతుంది. అప్పుడు విన్నీ బన్నీ లాంటి పిల్లలు అనాథలు అవ్వరు. భార్యాభర్తలు అటు వాళ్ళని కన్న వాళ్ళకి ఇటు వాళ్ళు కన్న వాళ్ళకి జీవితం ఇద్దరూ కలిసి తోడుగా ఉండాలి. అదే ఆనంద జీవితం.